హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే చెన్నపట్నంలో ఉన్నానండి. ఈసారి అంతా కూడా చెన్నపట్నం నుంచి దసరా ఆఫర్లో శారీస్ అయితే చూపించబోతున్నారు ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి. ఎందుకంటే దసరా షాపింగ్ చేయాలంటే మనకు ఆఫర్స్ అండ్ లేటెస్ట్ కలెక్షన్ ముందుగానే చూపించాలి కదా, అందుకని చెప్పేసి ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి అక్టోబర్ ఫిఫ్త్ వరకు కూడా ఎంటైర్ స్టోర్ అంతా కూడా ఆఫర్సే. ఏ చీరైనా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు. అది కాకుండా ఇంకా స్పెషల్ కౌంటర్ ఉంటుందండి, దాంట్లో twenty percent discount, thirty percent discount, fifty percent డిస్కౌంట్లో ఉన్నటువంటి చీరలు కూడా ఉన్నాయి. సో ఇలా అనమాట ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి సేల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఈరోజు కలెక్షన్ ఎలా ఉండబోతుంది, ఆఫర్స్ ఎలా ఉండబోతున్నాయి ఒకసారి తెలుసుకుందాం పదండి. హలో అండి, సో మనకి చెన్నపట్నం నుంచి దసరా స్పెషల్ ఆఫర్స్ అని చెప్పారు కదండి, ఎలాంటి కలెక్షన్ ఉంటుంది మనకి టోటల్గా?
ఫస్ట్ స్టాక్ మీద మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము ఎంటైర్ స్టోర్ మొత్తం మీద. ప్లస్ ఏంటంటే ట్వంటీ థర్టీ ఫార్టీ అనేది ఏంటంటే ఆ స్టాక్ వేరే ఉంటుంది, ఆ స్పెషల్ కౌంటర్స్ అనమాట.
స్పెషల్ కౌంటర్స్.
ఇది ఎంటైర్ స్టోర్ మొత్తం మీద టెన్ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది మీకు.
సో ఇప్పుడు మనకి దసరా కలెక్షన్ చూపిస్తారు కదా మనకైతే ఇంకా.
నేను స్టార్టింగ్ దసరా కలెక్షన్ న్యూ కలెక్షన్ చూపిస్తానండి. అంటే మనకి తక్కువలో లో బడ్జెట్ నుంచి ఫైవ్ హండ్రెడ్ బిలో నుంచి అప్ టు నేను అన్ని రకాలు మీకు చూపిస్తాను.
అంటే పెట్టుబడులకి అట్లా కూడా బాగుంటాయి కదా.
పెట్టుబడులకి ఏంటంటే నేను ఇది బెనారస్ బెల్గాం పట్టు అంటారండి.
ఆహా,
త్రీ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి స్టార్ట్ ఇది.
సో విన్నారా, త్రీ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అనమాట.
అలాగే డార్క్ కలర్స్ వస్తాయి, ఇలా పేస్టల్ కలర్స్ వస్తాయి మీకు.
లావెండర్లో వచ్చింది అది కూడా. ఇవి ప్రైస్ సేమేనా అండి?
ఇదిగోండి, అన్ని ప్రైస్ ఒకటేనండి, అంటే three Ninety five.
Three ninety five. Okay, ఎంత మంచి చీరలు త్రీ నైంటీ ఫైవ్.
ఇదిగోండి సో బుటా వస్తాయి.
ఇప్పుడు నవరాత్రులప్పుడు ఏమైనా అమ్మవారికి పెట్టాలన్నా
నవరాత్రుల్లో పెట్టుకోవటానికి అందుబాటులో ఉండేటట్టు ఇవన్నీ కొత్త స్టాక్ మీద ప్లాన్ చేస్తామండి ఇవన్నీ.
ఇది కూడా కలర్స్ బాగున్నాయి ట్రెడిషనల్గా.
ప్లస్ ఏంటంటే ఇలా బుటీస్ వస్తాయి, ఇలా ఆల్ ఓవర్ జాల వస్తుంది, ఇలా బుటీస్ వస్తాయి అన్నీ.
ఓకే
అంటే ఒక్కోటి ఒక్కొక్క రేంజ్ ఉంటుంది, కానీ ఏంటంటే మనం అన్ని రేంజ్ ఒకటే చేసామన్నమాట.
ఓకే ఓకే సూపర్ ఉన్నాయి.
యాక్చువల్లీ ఇది కాస్ట్ ఎక్కువ, ఇది వర్క్ ఎక్కువ కాబట్టి, కానీ ఇది కూడా త్రీ నైంటీ ఫైవ్ పెట్టేసాం అనమాట.
ఇది కూడా కాస్ట్ ఎక్కువే అనిపిస్తుంది,
ఇదిగోండి ఇలా కలర్స్,
ఎందుకంటే మనకి క్లాత్ చూసినా కూడా అర్థమవుతుంది కదండి ఇది ఎక్కువ కాస్ట్ ఏమో అని, అందుకే అన్నాను. నాకు డౌట్ వచ్చి మళ్ళీ ఈ ప్రైస్ కూడా చూసాను.
ఇదిగోండి నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి మీకు.
మనం ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చిన ఇవ్వడానికి కూడా బాగుంటాయి.
గిఫ్ట్కి కానివ్వండి, మనం దసరాకి పెట్టుకోవడానికి అన్ని కలర్స్ కూడా డార్క్ లైట్
నవరాత్ర నవరాత్రులు కొంత కొంతమంది ఏంటంటే తొమ్మిది చీరలు కూడా అమ్మవారికి పెట్టుకుంటారు అట్లాగా. సో అలా కూడా తీసుకోవచ్చు.
ఇలా కలర్స్. ఇవి కలెక్షన్ కాకుండా ఇంకా కలర్స్ కూడా ఇంకా ఉన్నాయి అవైలబుల్లో, ఇంకా కలర్స్ వస్తాయి మనకి.
ఆహా, okay okay. So online facility కూడా ఇస్తారు కదండి ఎట్లాగో మనకి చెన్న.
ఇస్తానండి, ఆన్లైన్ కూడా ఉంది, ఇబ్బంది ఏం లేదు మనకి.
కానీ స్టోర్కి వస్తే మంచిది, ఎందుకంటే దసరా కలెక్షన్ కదా, అప్డేట్ అవుతూనే ఉంటాయి ప్రతిరోజు కూడా.
అంటే ఆన్లైన్ అనేటప్పుడు కొన్నే మేము కూడా చూపించగలుగుతాం, మీరు కూడా ఏంటంటే టైం ఎక్కువ ఉండదు కాబట్టి కొన్నే చూడగలుగుతారు.
చూపిస్తారు. అవును.
అదే షాప్ విజిట్ చేశారనుకోండి, ఒకటి కొందాం అనుకున్న కూడా నచ్చితే నాలుగు కొంటారు.
నాలుగు.
అది టస్సర్ డిజిటల్ ప్రింట్ అండి. టస్సర్లో కూడా ఫాలింగ్ వస్తుంది మనకి ఫుల్. ఇది కూడా టస్సర్లో డిజిటల్ అన్నమాట.
టస్సర్లో డిజిటల్ ప్రింట్స్, అది కూడా చిన్న బార్డర్.
చిన్న బార్డర్ వచ్చి ప్లస్ ఏంటంటే మీరు వాష్ చేసుకోవచ్చండి. ఇది ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఫాలింగ్ వస్తుంది.
అవును, మెత్తగా బాగుంది.
కొన్ని ఏంటంటే టసర్ అనేటప్పటికి సెమీ టసరే కానీ ఫాలింగ్, క్లాత్ బాగుంటుంది.
కానీ బాగుంది క్లాత్.
ఇలా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి ఉంటాయండి. ఇవన్నీ ఇవన్నీ కలెక్షన్స్, ఇవన్నీ కలర్స్, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
అసలు ఆఫీస్ వేర్కి అట్లా కావాలంటే హ్యాపీగా తీసుకోవచ్చు అండి, ఎన్ని అంటే అన్ని తీసుకోవచ్చు.
రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకున్నా మీకు ఏమవ్వండి.
సో ఈ నైన్ నైంటీ ఫైవ్ అట్లా ఉన్నాయి కదండి ఇవి.
ఫైవ్ అవును, డిజైన్స్ చూసారా, కాస్ట్లీ డిజైన్స్ అనమాట మీకు
అయితే ఇందాక మనం అనుకున్నట్టు ఇప్పుడు ఫిఫ్త్ నుంచి అయితే మనకి ఇవి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది వీటిపైన.
వస్తాయండి.
ఈ September fifth నుంచి సేల్ స్టార్ట్ అవుతుందండి. మీరు అప్పటి నుంచి పర్చేస్ చేస్తే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోవచ్చు ఇవి.
ఇదిగోండి శారీ బ్లౌజ్ కూడా వస్తుంది చక్కగా మనకి, బుటీ బ్లౌజ్ ఇస్తాడు. చీర అంతలో.
అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది, క్యాటలాగ్స్ కదా అట్లా.
అవునండి, క్యాట్లాగ్ కదా, ఈచ్ వన్ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇదో డిజైన్ వచ్చింది, అలా ఫ్లవర్ ఒకటి వచ్చింది. ఇదిగోండి ఇలా.
నైన్ నైంటీ ఫైవ్లో ఎక్కువ వచ్చాయి ఇవి. ఇంక ఇప్పుడు మనకి ఫిఫ్త్ నుంచి సేల్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తే ఇంకా తగ్గుతుంది ప్రైస్ కూడా.
అవునండి, ఇదిగోండి ఇవన్నీ దాంట్లోనే కలెక్షన్స్ అండి. ఇది వచ్చేటప్పుడు నెక్స్ట్ ఐటము చందేరి అండి. ఇది టసర్లోనే చందేరి, చందేరి ప్రింట్స్ అని ఇలా వస్తాయి ఇవి కూడా.
చందేరి, ఓకే.
ఇది eleven ninety five.
Eleven ninety five అండి. ఇందాక
పళ్ళు, శారీ,
అఫీషియల్ పర్పస్ అట్లా కావాలి అనుకుంటే ఈ చీరలు అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
ప్రింట్స్ కూడా కాస్ట్లీ ప్రింట్స్ అండి, తక్కువ రేంజ్ ప్రింట్స్ ఏం కాదు.
అదే
ఇవన్నీ ప్యూర్ టసర్కి వచ్చేటప్పటికి ఏంటంటే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా ఉంటాయి ప్రింట్స్.
అట్లా ఉంటాయి.
అవే ప్రింట్స్ మనకి తక్కువలో వేయించుకున్నాం.
అది కూడా బెస్ట్ ప్రీమియం ఉంది క్వాలిటీ.
బ్లౌజ్ ఇది, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది Eleven ninety five.
Eleven ninety five. దాంట్లో ఇలా లెవెన్ నైంటీ ఫైవ్లో అలా డిజైన్స్ వస్తాయి. లేదు ఇలా బార్డర్ కావాలంటే ఇలా పైన కింద మీద బార్డర్ వస్తుంది, ఇలా మల్టీ కలర్,
చూడండి ఈ విధంగా అనమాట. అంటే డిజైన్స్ చాలా ఉంటాయి, కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తే మీకు కూడా ఐడియా వస్తుంది కదా.
ఇలా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, ఇలా డిజిటల్. ఇదిగోండి చూడండి, ఈ ప్రింట్ మార్కెట్లో ఈ రేంజ్కి ఎవరు ఇవ్వలేరండి.
అది కూడా మీరు మళ్ళీ ఫిఫ్త్ నుంచి అయితే ఆఫర్ కూడా అంటున్నారు కాబట్టి ఇంకా తగ్గుతుంది అది.
కాస్ట్లీ డిజైన్ ఆఫర్. అసలు మన ప్రైజెస్సే తక్కువ అండి. ఇంకా దాని మీద కూడా ఏంటంటే దసరా అనేటప్పటికి ఏంటంటే ఆఫర్స్ ఇవ్వకూడదండి, కా ఇవ్వరు.
దానిపైన ఇవ్వరు కూడా జనరల్గా.
కానీ ఏంటంటే కస్టమర్కి ఇస్తే మా తరఫు అదొక గిఫ్ట్ అదనమాట.
అయితే మనకి షిప్పింగ్ ఎట్లా అండి ఇప్పుడు?
మనకి ఆన్లైన్లో కూడా అండి థౌజండ్ బిలో అయితే లేదండి, థౌజండ్ అబవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి.
అవును, సో థౌజండ్కి పైగా మీరు పర్చేస్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది అనమాట.
ఇదిగోండి.
తర్వాత చూద్దామండి ఇంకా.
దీంట్లో కలర్స్, ఈ స్టైల్లో కూడా కలర్స్ వస్తుంది.
ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయి?
ఎంత ప్రింట్స్ అండి. ఇదెంత థౌజండ్ బిలోనండి, thousand double nine five
Nine ninety five.
nine ninety five. ఇలా మోడల్స్ వస్తాయి.
ఇది కూడా క్యాట్లాగ్ అండి, ఒకసారి చూడండి.
క్యాటలాగ్ డిజైన్స్ ఏనండి. ఫుల్ ఫాలింగ్ అండి. వాష్ చేసుకున్న క్లాత్ కానీ మీకు చాలా మెత్తగా ఉంటుంది.
మెత్తగా బాగుంది, నార్మల్ వాష్ చేసుకోవచ్చు.
చీర కట్టుకుంటే తీయాలని అనిపించదండి, అలా ఉంటుంది అనమాట.
అంత డీసెంట్గా మెయింటెనెన్స్ ఫ్రీ అని చెప్పాలి ఇంక ఈ చీరలకి.
చాలా బాగుంటుంది ఐటమ్. డూపియానా రా సిల్క్ అండి ఇది. పైతానీ బార్డర్ వస్తుంది మీకు. కింద బార్డర్ కూడా పైతానీ స్టైల్ బార్డర్ వచ్చి పళ్ళు.
ఇంకా దసరా కోసం దసరా కోసం అనుకున్నాం కదా, ఇట్లాంటి పార్టీ
దసరా కోసమే ఇవన్నీ కొత్త ఐటమ్ రెడీ చేసామండి. బాడీ అంతా ఇలా క్రాస్ డిజైను, క్రాస్లో కూడా ఇలా meenakari touch plus Paithani style border
equal border రెండు వైపులా కూడా.
equal. పళ్ళు మీకు బ్లౌజ్ కూడా ఇలా బుటీ బ్లౌజ్ ఇస్తాడు చక్కగా. శారీ మొత్తం అలా కంటిన్యూషన్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేటప్పుడు మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్
చూడండి ఎంత గ్రాండ్గా. అంతేనా? Sixteen ninety five.
ninety five
నేను ఏ మూడు వేలు ఉంటుందేమో అనుకుంటున్నాను.
లేదండి, Sixteen ninety five.
Sixteen ninety five మాత్రమే.
దాంట్లో ఇలా డిజైన్స్ మారుతాయి,
అండ్ చూడగానే నచ్చితే మాత్రం ఆన్లైన్లో అయినా సరే వెంటనే తీసేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లు ఉన్నాయి కదా.
తీసేసుకోవచ్చండి. ఇంకోండి
దీనిపైన అయితే మళ్ళీ మనకి ఫిఫ్త్ నుంచి ten percent discount ఉంటుంది.
ten percent డిస్కౌంట్ వస్తుందండి.
సేల్ అయితే ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. మీరు కావాలంటే
ఇవన్నీ కలర్స్.
ఆఫర్ కావాలంటే ఫిఫ్త్ నుంచి కొనాలి, పర్లేదు కలెక్షన్ చూస్తామంటే మాత్రం
ఆఫర్ కావాలంటే ఫిఫ్త్ నుంచి కొనాలండి, చీర కావాలంటే ఇప్పుడే కొనాలి.
ఇప్పుడే కొనాలి. నేను చెప్పేది అదే, వీడియో రిలీజ్ అవ్వగానే మళ్ళీ, ఎందుకంటే
ఎందుకంటే చీర కావాలంటే ఇప్పుడే కొనాలండి, ఎందుకంటే ఆఫర్ దాకా ఈ చీర ఉంటుందో లేదో తెలియదు కాబట్టి.
తెలీదు. నేను అందుకనే చెప్తున్నాను ఆన్లైన్లో అయినా ఆర్డర్ చేసుకోండి అని.
మీకు ఫ్యాబ్రిక్ అంతా ఒకటే వస్తుందండి ఫ్యాబ్రిక్, దాంట్లో బాడీలో డిజైన్స్ మారుతాయి. నేను ఒక యాభై చీరలు వేసాను అనుకోండి, యాభై చీరలు యాభై డిజైన్స్ ఉంటాయి.
అవును,
అలా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
ఇవి అంతేనండి ఇప్పుడు ప్రైస్ సేమే సిక్స్టీన్ నైంటీ ఫైవ్లోనే రకరకాల designs.
అంతే ప్రైస్ అండి, ఆ ప్రైస్ ఇవన్నీ. Ninety five sixteen five cross design, buta design, ఇలా బాడీ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. ఇదిగోండి, ఇది రా మ్యాంగో డిజైన్ అండి, original raw mango design, scallop border వస్తుంది.
ఆ డిజైన్ని ఎంత మంచి కలరు,
కానీ అందరికి అందుబాటులో ఉండాలంటే sixteen ninety five.
Sixteen ninety five. అసలు ఇది ఆఫర్ లేకున్నా ఆఫర్ లాగే ఉంది, బట్ ఫిఫ్త్ నుంచి మాత్రం మళ్ళీ కావాలంటే ఉంటాయి.
ఇది ఒక ఐటమ్
కానీ ఈ చీరలే ఉంటాయో లేదో అని చెప్పలేం.
చెప్పలేం.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ మీరు బెనారస్ కడ్డీ జార్జెట్ పేరు వినే ఉంటారు కదా, కడ్డీ జార్జెట్ మీకు తెలిసే ఉంటుంది. అదే స్టైల్ అండి, సెమ్మీ అనమాట ఇది. అది ప్యూర్ వస్తుంది, ఇది సెమ్మీ, కొద్దిగా కాంట్రాస్ట్ బార్డర్స్.
అంటే ఎంత బాగుందో చూడండి అసలు. ఆ బార్డర్లో కూడా మీనాకారి వీవింగ్ ఇచ్చారు, పర్పుల్
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఏంటంటే క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చి సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్గా బాగుంది.
వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయండి. ప్రైస్ కూడా ఏంటంటే మనం చాలా best price two one nine five.
Two one nine ఫైవ్లో తీసుకోవచ్చండి.
కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. ఇలా అంటే డార్క్ బార్డర్స్, ప్యాస్టల్, మనకి ఎవరికి ఎలా కావాలన్నా కలర్స్ అన్నమాట ఇవి.
అంటే చీర కట్టుకుంటే మూడు వేలు నాలుగు వేలు అనుకోవాలి, అలా ఉన్నాయన్నమాట.
ఇదిగోండి.
సో మనకు కూడా అప్పుడే హ్యాపీ అనిపిస్తుంది కదా.
ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి మీకు. ఒక కలర్కి ఒకటి సంబంధం ఉండండి. అలాగే కలర్స్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ కాంబోస్.
క్లాత్ కూడా ఎట్లా ఉందంటే ఎవరైనా కట్టుకోవచ్చు అండి, అంత సాఫ్ట్గా బాగుంది.
చాలా హాయిగా ఉంటుందండి క్లాత్, చాలా బాగుంటుంది క్లాత్ కూడా మీకు.
Two thousand one ninety five రూపీస్లో తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇదిగోండి,
అండ్ ఇంకా ఫిఫ్త్ నుంచి సేల్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది మీకు చక్కగా బాడీ డిజైన్, పళ్ళు, చీర మొత్తం ఇలా కంటిన్యూషన్ వస్తాయి. ఈ ఐటెంలో కూడా ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి, నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. ఇవి కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పుడు అండి టిష్యూ.
Next variety
అంటే టిష్యూ అనేటప్పటికి చీర నుంచొని అలా నిలబడి ఉంటుందండి. ఇది మీకు అలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
అంటే స్టిఫ్గా ఉండకుండా సాఫ్ట్.
అలాగే స్టిఫ్గా ఉండదు. అంటే కొంతమందికి ఏంటంటే సాఫ్ట్గా లైక్ చేస్తారు, కొద్ది సన్నగా ఉన్న వాళ్ళు ఏంటంటే కొద్ది లావుగా కనబడాలి అనుకున్న వాళ్ళకి కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
అవును,
ప్లస్ క్లాత్ ఫ్లోరల్ అండి మొత్తం.
సింగిల్ లేయర్లో చూపిస్తున్నారు చూడండి ఎంత బాగుందో, ఏమాత్రం ట్రాన్స్పరెంట్ లేకుండా.
ఇదిగోండి మొత్తం శారీ. పళ్ళు మీకు బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్ అండి. మళ్ళా ఒక రెండు వేలు మూడు వేలు శారీ కొని దానికి రెండు వేలు యూస్ బ్లౌజ్ పెట్టకుండా బ్లౌజ్ కూడా డిజైనర్గా చేపించాము మేము, తగ్గట్టుగా మ్యాచింగ్ అనమాట.
బ్లౌజ్ దానికి తగ్గట్టు మ్యాచింగ్ చేయించారు.
దాంట్లో ఇలాగా బ్యాక్గ్రౌండ్ అంతా మన చీకు కలర్ వస్తుందండి. ఇలా బాడీలో డిజైన్స్ మారుతాయి,
ఇప్పుడు బాగున్నాయి డీసెంట్గా.
చాలా బాగుంటాయండి. ప్రైస్ కూడా టూ వన్ నైన్ ఫైవ్ అండి.
Two thousand one ninety five రూపీస్లోనే వస్తాయండి.
five.
సో ఒక్కసారి స్టోర్కి వచ్చేసేయండి, ఎందుకంటే డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇదిగోండి, మేము ఆన్లైన్లో సరే ఇప్పుడు మీరు వీడియో చేసినా సరే ఎక్కువ కలెక్షన్ చూపించలేమండి.
అవును,
అదే కనుక షాప్కి వస్తే మీరు ఒకటి కొనాలన్నా రెండు కొనాలన్నా ఎక్కువ కొనుక్కోవచ్చు, ఎక్కువ చూడొచ్చు కూడా, ఐటమ్ కూడా చూడొచ్చు ముందు.
ఎక్కువ కొనుక్కోవచ్చు, మంచిగా చూడొచ్చు, ఏ డిజైన్స్ వచ్చాయి అని అన్నీ చూడొచ్చు.
ఇదిగోండి చూసారా పళ్ళు, బాడీ డిజైన్ కానీ ఏ డిజైన్ చూసినా అంటే రిచ్ లుక్కే ఉంటుంది. అంటే చూడంగానే కాస్ట్లీ రిచ్నెస్ ఉంటుంది తప్ప మనం తక్కువ చీర కొన్నాము తక్కువ చీర చూస్తున్నాం అనే ఫీల్ ఉండదు.
అస్సలు లేదు ఆ ఫీల్. మనం కొన్నదానికి రెట్టింపుగా లాభం అంటారు చూడండి, అట్లా ఉంది క్లాత్.
అలాగే ఇవన్నీ కలర్స్ వస్తాయి. దీంట్లో ఏంటంటే బ్యాక్డ్రాప్ ఏంటంటే గోల్డ్ కలర్ వస్తుందండి. ఇలా డిజైన్స్ మారుతాయి మీకు.
చూసారు కదా, మొత్తం రోజెస్ వచ్చాయి.
ఒక్కోటి ఒక్కో చీర.
కలర్ కూడా ఎంత బాగుంది చూడండి, పీచ్ కలర్ ఇట్లా.
శారీ చూడండి ఎంత బాగుంటుందో అసలు, లైట్ వెయిట్,
ప్రతి చీర కూడా డిజైన్ మారుతుంది చూసారా ఎట్లా.
చక్కగా బాడీ డిజైన్ మీకు శారీ మొత్తం ఇలా చాలా బాగుంటుంది.
ఒక డే అంతా ఉన్నా మంచిగా ఉండగలుగుతామండి, అట్లా ఉంది క్లాత్. ఇది టూ వన్ నైన్ ఫైవ్లో తీసుకోవచ్చు.
కోటా మీద జరీ బార్డర్ వస్తుంది మనకి, గ్రాండ్గా జరీ బార్డర్ వచ్చి ఇలా డిజిటల్ ప్రింట్స్ అనమాట.
అసలు ఎంత బాగుందో అండి ఆ థీమ్ ఒక్కసారి చూడండి, కలర్ కానీ ఇక్కడ
చూడండి కలర్ మ్యాచింగ్ కానీ బాడీ డిజైన్ కానీ. మన కింద వచ్చేటప్పుడు బిగ్ బార్డర్ వస్తుందండి, పైన వచ్చేటప్పుడు స్మాల్ బార్డర్ వస్తుంది.
కథాకళి థీమ్ తీసుకున్నారు.
కోటా మీద మీకు ఏంటంటే కోటా చీర కట్టినట్టు కూడా ఫీల్ ఉండదండి.
అవును, అంత బాగుంది అసలు.
కోటా అనేటప్పుడు బాగా పలుచగా ఉంటుంది, ఆ ఫీల్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది శారీ.
ఈ జరీ బోర్డర్ వల్ల ఇంకా గ్రాండ్ లుక్ వచ్చేసింది. బ్లౌజ్ చూపిస్తాను.
ఇదిగో బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్, పళ్ళు కూడా రిచ్ అండి, జరీ పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది మనకి. బాడీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్సే ఇవన్నీ.
సూపర్ ఉంది చీర మాత్రం.
అలాగే ఇలా ఫ్లోరల్ దాంట్లో ఇదిగోండి, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో, కలర్ కానీ డిజైన్ కానీ
బాబ్బా ఏనుగు అంబారి అండి, ఎంత బాగున్నాయో.
అంబారీ డిజైన్ సరే.
కలర్ మ్యాచింగ్ కూడా అలా క్రీమ్ కలర్ తీసుకొని ఇక్కడ మంచి మెరూన్.
అసలు నేను ఇప్పుడు చూపించే శారీస్ మీకు ఏది మీడియం రేంజ్ అనే ఫీలింగ్ ఉండదండి, అన్ని కాస్ట్లీ రేంజ్ అన్నట్టే ఫీల్ ఉంటుంది.
అవునవును ఉంటాయి, అవును.
ఆ ఫీల్ కానీ ఆ డిజైన్స్ కానీ ఆ ఫ్యాబ్రిక్ కానీ చూసారుగా మీరు, దగ్గరలో ఉంటాయి.
ప్యూర్కి చాలా దగ్గరగా ఉంటాయి, అట్లా
ఇప్పుడు ఇదే మనకి ప్యూర్ కావాలంటే టెన్ అబోవ్ అండి.
పెట్టాలి. అవును,
ఇదేంటంటే ఎయిటీన్ నైంటీ ఫైవ్కి ఇస్తున్నాం, ninety five only eighteen ninety ఫైవ్కే pure feel అనేది ఇచ్చేస్తున్నాం మనం చెన్నాపట్నం.
eighteen ninety five rupees అది. సో స్టోర్ తెలుసు కదండి మనకి, ప్రగతి నగర్లో ఉంటుంది.
ఇదిగోండి కలర్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
బాగుంది, లైట్ పింక్ ఇట్లాగా లైట్ అండ్ డార్క్ థీమ్ అనమాట. ఇదైతే మొత్తం ఒక జంగిల్ థీమ్ తీసుకున్నారు.
ఇదిగోండి కలర్స్ ఇది చూసారా, ఎల్లో ఎల్లో చూడండి.
ఈ ఎల్లో కూడా ఎంత బాగుందో.
ఇది వచ్చేటప్పుడు ఓన్లీ ఒక ప్యూర్ సిల్క్ టసర్ సిల్క్కే వస్తుందండి ప్రింట్ ఇది.
ఇలాంటి ప్రింట్స్ అట్లాగే.
ఈ ప్రింట్స్ అన్నీ ఓన్లీ టసరు లేదా ప్యూర్ సిల్క్ ప్రింట్కి వస్తాయి. ఇది మొత్తం మనం కోటా మీద చేపించామండి.
చూసారా ఎంత బాగా కనబడుతుందో.
కలర్ మ్యాచింగ్ కానీ డిజైన్ కానీ ఎంత బాగుంటుందంటే బ్యూటిఫుల్ శారీ.
యా, ఎయిటీన్ నైంటీ ఫైవ్లోనే వస్తాయి ఇవి.
ఎయిటీన్ నైంటీ ఫైవ్కి వచ్చేస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పీస్, బాడీ అంతా అలా డిజైన్స్. వీటిలో ఇవన్నీ కలర్స్ వస్తాయి.
అండ్ డేట్స్ మాత్రం గుర్తుంచుకోండి, సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి సేల్ అయితే.
సరే, పింక్ అండ్ క్రీమ్ ఎంత బాగుందో.
దసరా కోసం మనకి ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కూడా మంచిగా సేల్లో తీసుకోవచ్చు. కొత్త కొత్త క్యాటలాగ్స్. ఇవి కాకుండా ఆఫర్లో twenty percent, thirty percent, fifty percent. So already స్టోర్లో చాలా జనాలు ఉన్నారు, అందుకనే కొంచెం నాయిస్, ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలండి అంతే.
నెక్స్ట్ వచ్చేటప్పుడు లెనిన్ కాటన్ అండి.
ఆహా,
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న క్లైమేట్స్ ఏంటంటే అది వానాకాలమో ఎండాకాలమో ఏ కాలమో కూడా తెలియట్లేదండి. సో ఏంటంటే అలా అయిపోయింది.
అలా అలా
కస్టమర్స్ కూడా ఏంటంటే కొద్దిగా linen style, cotton style, handloom style ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తున్నారు. సో ఏంటంటే వాళ్ళకు కూడా ఏంటంటే ఇలా డిజిటల్ అంటే కాటన్ చీర అనేటప్పటికే పెద్దవాళ్ళు కట్టాలి ఆ థాట్లో ఉండేవాళ్ళు అండి.
అన్న అపోహ.
అపోహ అంటే ఒక యాభై ఏళ్ళు నలభై ఏళ్ళు అంటే కాటన్ చీర కట్టాలి. అలా కాకుండా ఈ టైప్ ఆఫ్ శారీస్ ఏంటంటే సిక్స్టీన్ టు సిక్స్టీ ఎవరైనా కట్టచ్చు కట్టచ్చు
ఎవరైనా కట్టచ్చు. అలాంటి డిజైన్స్ తెస్తున్నారు కూడా.
అది. అలాగే ఇలా డిజైన్స్ మారుతాయి మీకు.
సూపర్ ఉన్నాయి. అంటే
కలర్స్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి.
అసలే లెనిన్ ఇంకా ఎంత క్రేజో తెలుసు కదండి, దాంట్లోనే ఇంత మంచి డిజైన్స్ వచ్చాయి. కాస్ట్ ఒకసారి చెప్తారండి ఇందులో?
చూడండి స్టాక్ ఈ ప్రైస్ వచ్చేటప్పుడు ఎయిట్ నైంటీ ఫైవ్ అండి.
Eight ninety five మాత్రమే.
eight ninety ఫైవ్.
అసలు ప్రైస్ వింటే షాక్ అనిపిస్తుంది తెలుసా అండి, అట్లా ఉంది.
ఇదిగో ఇలా ప్రింట్స్ చూసారా, ఒకదానికి ఒకటి మించిన ప్రింట్స్ అనమాట. ఇవి ఈ టైప్ ఆఫ్ ఏంటంటే అందరూ కట్టేయచ్చు అండి. హాయిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. మీరు ఇలా ఫాలింగ్ కావాలంటే స్టార్చ్ పెట్టుకోకుండా ఉంటే చీర ఇలాగ ఉంటుంది, స్టార్చ్ పెట్టుకో స్టిఫ్గా ఉంటుంది అండి.
సూపర్. సో చీరలు చూస్తే డిజైన్స్ నచ్చితే వెంటనే కొంటాము, కానీ ఇక్కడ రేటు రేటు కూడా నచ్చుతుంది మనకి మనకి చెన్నపట్నంలో.
చీర ఉంటుందండి, అలాగే క్వాలిటీ ఉంటుంది, అలా డిజైన్స్ ఉంటాయి, అలా రేట్ కూడా ఉంటుంది.
యా.
ఇవన్నీ దాంట్లోనే ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చేయలేం కాబట్టి కొన్ని కొన్ని మీకు చూపించగలుగుతున్నాను. ఇవి వచ్చేటప్పటికి చందేరి అండి. చందేరి మీదే కలంకారీ స్టైల్ వస్తాయి, ఫ్లోరల్ స్టైల్ ప్రింట్స్. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
వావ్, చూసారా చక్కగా నెమళ్ళు పూలు.
పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ పళ్ళు, శారీ ఏంటి బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్, బాడీ అంతా లైట్ అండ్ డార్క్ అండి. వన్ టూ జీరో అనమాట. మనకి పైన లైట్ వచ్చేటప్పుడు కింద డార్క్ వస్తుంది. దాంట్లో ఇలా డిజైన్స్ మీకు కలర్స్ కూడా అండి చూడంగానే చాలా బాగుంటాయి కలర్స్. అంటే రెగ్యులర్ కలర్స్ మనం కట్టాము అనే ఫీల్ ఉండదు, ఇది కట్టాలనే ఫీలే ఉంటుంది కలర్స్ కూడా. దాంట్లో ఇలా డిజైన్స్ మారుతాయి.
ఇవి ఒక్కసారి ప్రైస్ చెప్తారా?
ఎయిట్ నైంటీ ఫైవ్ పడుతుందండి ప్రైస్ కూడా ఇది.
చూసారా, అంతేనండి, ఎయిట్ నైంటీ five.
అంతే, eight Five ninety five
Okay, ఇవి కూడా దాంట్లో డిజైనా? ఇది ప్రైస్ ఏమైనా?
దాంట్లోనండి. ఇది ఒక ప్రైస్, సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా డిజైన్ మారుతుంది.
ఓకే,
అలా ఫ్లోరల్ వచ్చింది, ఇలా మనకి ఇది వచ్చేటప్పుడు స్టోరీ డిజైన్ అనమాట. ఇదంతా అలా వస్తుంది.
ఒక థీమ్తో
కింద పైన వచ్చేటప్పుడు థీమ్తో కింద పైన గ్యాప్ బార్డర్ వచ్చి అలా వస్తుంది మీకు. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి.
ప్రైస్ అయితే నిజమే అండి, అది ఎయిట్ నైంటీ ఫైవ్ ఓన్లీ.
అండ్ మీరు థౌజండ్కి పైగా బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఇవన్నీ కొత్త కలెక్షన్, ప్రైస్ తక్కువ మీద ఈ దసరాకి అందరికీ అందుబాటులో ఉండేటట్టు అందరికి ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ప్రైస్ తగ్గించి పెట్టామండి.
అండ్ ఎవరికైనా ఇంత మంచి చీరలు ఇస్తే కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు.
అది అంతే కదండి. మనం నెక్స్ట్ చూసే ఐటమ్ అండి రా మ్యాంగో అండి. ప్యూర్ రా మ్యాంగోకి ఇది సెమీ అనమాట. డిజైన్స్ కానీ కలర్స్ కానీ మీరు ప్యూర్ చూసినట్టే ఉంటాయి. రా మ్యాంగో అనేటప్పటికి ఏంటంటే టెన్ అబోనే ఉంటాయి మనకి.
అలాగే ఉంటాయి.
ఇవన్నీ ప్యూర్ స్టైల్ డిజైన్స్ అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు మీకు ప్రైస్ కూడా అండి two nine nine five, three థౌజండ్లో వచ్చేస్తాయి.
two
Two double nine five five.
two double nine ఫైవ్లో అండి. అంటే ఎవరైతే ఆ టెన్ ప్లస్ బడ్జెట్ పెట్టలేరో వాళ్ళ కోసం ఇవి చాలా చాలా బెస్ట్ అని చెప్పాలి.
కలర్స్ మ్యాచింగ్ కానివ్వండి, ఎవ్రీ బుట్ట ఎవ్రీ డిజైన్ బార్డర్ కానీ కలర్ కాంబోస్ కానీ సేమ్ ప్యూర్కి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
అలాగే తీసుకొచ్చేసారు.
ఇదిగోండి.
ఇంకా కొన్ని కాంబినేషన్స్ కొత్తగా ఉంటాయి ఇందులోనే
కొత్త అసలు మన ప్యూర్లో చూడని మ్యాచింగ్స్ కూడా మనకు సెమీలో చూడగలుగుతామండి.
చూడొచ్చు.
అంత బాగున్నాయి కలెక్షన్స్. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వస్తాయి మీకు. చాలా మోడల్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి, టమాటా పింక్కి లైట్ పింక్ మ్యాచింగ్,
చూసారా ఇట్లాగా
పళ్ళు శారీ చీర అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చక్కగా డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఇచ్చారు.
వీటిలో కూడా ఏంటంటే నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయండి. ప్రైస్ కూడా ఏంటంటే two double nine five.
Yeah చూసారు కదా, వీడియోలో అయితే చాలా లిమిటెడ్ కలెక్షనే చూపించానండి. చాలా లేటెస్ట్ వెరైటీస్ చాలా అయితే ఉన్నాయి. అండ్ సేల్ అయితే ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయిపోయింది.
September fifth నుంచి అక్టోబర్ మనకి ఫిఫ్త్ దాకా అండి ఎంటైర్ స్టోర్ మొత్తం మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుందండి. అలాగే ఏంటంటే కొన్ని థర్టీ పర్సెంట్ ఉన్నాయి, ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి. ఆ కౌంటర్ అంతా సపరేట్గా ఉంటుంది.
అవన్నీ స్పెషల్ కౌంటర్స్.
ఏదైనా స్పెషల్ కౌంటర్ అనమాట. ఎంటైర్ స్టోర్ మీద టెన్ పర్సెంట్ నడుస్తుంది.
సో వచ్చేయండి, ఆలస్యం చేయొద్దు మన చెన్నపట్నం పట్టు చీరల అంగడికి. ఇంకా ఫర్దర్గా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాల్ చేసేసేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.